అతివలు అన్నిటా రాణిస్తున్నారు. స్వతహాగా అనేక విజయాలు సాధిస్తున్న మహిళలు ఐక్యంగా ఉంటే అద్భుతాలే సృష్టిస్తారు. వారు అంతే గ్రామంలోని అన్ని పనులను కలిసిమెలిసి చేస్తున్నారు. గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్నారు. అంతేనా, స్వతహాగా ఎదగడానికి ఒకరికొకరు సాయం చేసుకుంటున్నారు. ఫలితంగా వ్యాపారవేత్తలుగాను ఎదిగారు. అలా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాల్లో ఆ అతివలు చేసిన కృషికి కేంద్ర పురస్కారము వరించింది. గ్రామాభివృద్ధిలో మహిళలను భాగస్వాములను చేయడం ద్వారా మహిళా మిత్రగా గుర్తింపు దక్కించుకుంది. ఆరోగ్య, సామాజిక విషయాలను స్వేచ్ఛగా వ్యక్తపరచడం, గ్రామ సభల్లో అధికారులతో కలిసి నిర్ణయాలు తీసుకోవడం లాంటి ప్రత్యేకతలు కలిగిన ఆ గ్రామం జాతీయ పంచాయతీ విభాగం కింద దేశంలో రెండో స్థానంలో నిలిచింది. మరి ఆ గ్రామం ఎక్కడుంది, వారికి అది ఎలా సాధ్యమైంది అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
కేంద్ర ప్రభుత్వ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ రెండు వేల ఇరవై నాలుగు పురస్కారాన్ని పెద్దపల్లి జిల్లా మంథని మండలం చిల్లపల్లి గ్రామం సాధించింది. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ తొమ్మిది అంశాలను పరిగణలోకి తీసుకుని దేశవ్యాప్తంగా ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంచాయత్ సతత్ వికాస్ పురస్కారాలు ప్రకటించింది. అందులో ఉమెన్ ఫ్రెండ్లీ పంచాయతీ విభాగంలో పెద్దపల్లి జిల్లా మంథని మండలం చిల్లపల్లి గ్రామ పంచాయతీకి రెండో ర్యాంకు లభించింది. ఈ పురస్కారాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పంచాయతీ గ్రామ కార్యదర్శి రామకృష్ణ అందుకున్నారు. పురస్కారం కింద గ్రామ పంచాయతీకి డెబ్బై ఐదు లక్షల రూపాయల నగదు ప్రోత్సాహకం అందనుంది. చిల్లపల్లి గ్రామ జనాభా పన్నెండు వందల ఎనభై కాగా పురుషులు ఆరు వందల ముప్పై ఏడు, మహిళలు ఆరు వందల నలభై మూడు మంది. కాగా గ్రామంలోని మూడు వందల ముప్పై ఐదు మంది మహిళలు శ్రీజ్యోతి మహిళా గ్రామైక్య సంఘం ఆధ్వర్యంలో ముప్పై మూడు స్వశక్తి సంఘాల్లో సభ్యురాళ్లుగా ఉన్నారు. సంఘాల ద్వారా బ్యాంకుల్లో రుణం తీసుకుని స్వయం ఉపాధి పొందుతున్నారు. వివిధ బ్యాంకుల నుంచి ఇప్పటి వరకు మూడు పాయింట్ మూడు ఐదు కోట్ల వరకు రుణాలు పొందారు. రుణాలను సక్రమంగా చెల్లించడమే కాకుండా పొదుపు ఖాతాల్లో డిపాజిట్లు కూడా చేస్తున్నారు. అలా గ్రామంలోని స్వయం సహాయక సంఘాల్లో మొత్తం నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షలు ఆదాయనట్లు చెబుతున్నారు. అలా తక్కువ కాలంలోనే ఆర్థికాభివృద్ధి సాధించి కుటుంబాలకు వరంగా, ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. మహిళా స్నేహపూర్వక పంచాయతీ కింద తమ గ్రామాన్ని ఎంపిక చేయడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ చిల్లపల్లి గ్రామంలో ముప్పై మూడు సంఘాలు ఉన్నాయి. ముప్పై మూడు సంఘాలలో మూడు వందల ముప్పై ఐదు మంది సభ్యురాళ్ళు గలరు. వీళ్ళు నెల నెల వంద రూపాయలు పొదుపు చేసుకుంటూ వీళ్ళ పొదుపు మాత్రం నాలుగు లక్షల వరకు ఇప్పుడు గ్రామ సంఘంలో ఉండడం జరిగింది. ముప్పై మూడు సంఘాలన్నీ కలిసి ఒక గ్రామ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ గ్రామ సంఘం పేరు శ్రీజ్యోతి గ్రామైక్య సంఘం. ఇక్కడ ముప్పై మూడు సంఘాలకు గాను పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. లోన్లు తీసుకున్న ప్రతి ఒక్క మహిళా సభ్యురాలు ఏదో ఒక ఎంటర్ప్రైజ్లో భాగంగా ఏదో ఒక చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకుంటూ ఆదాయాన్ని పొందుతున్నారు.
Tailoring, beauty parlour, general stores, పాడిగేదెల నిర్వహణ, మినీ ఏటీఎం, పాడి సెంటర్లు తదితరాలను ప్రారంభించారు. మెడికల్, కిరాణా దుకాణాలు కూడా మహిళలే ముందుండి నడిపిస్తున్నారు. గ్రామంలోని మహిళా సంఘాలన్నీ సంఘంగా ఏర్పడి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాల ద్వారా అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు అవగాహన కల్పిస్తున్నారు. ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాలల మరమ్మతుల బాధ్యతను అప్పగించడంతో ఆ పనులు కూడా మహిళలే పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇలా గ్రామంలో మహిళలు ఐక్యతకు నిదర్శనంగా నిలుస్తున్నారు. గతంలో ఇక్కడి మహిళలు ఇంటి పట్టునే ఉండేవారు. కానీ ప్రస్తుతం పురుషులతో సమానంగా వ్యాపారాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు చెబుతున్నారు.
లోన్ తీసుకొని మెడికల్ షాప్ పెట్టుకున్నాం. తర్వాత అది అయిపోయినాక మళ్ళీ లోన్ తీసుకొని కిరాణం పెట్టుకున్నాం. అంటే కొంచెం ఆర్థికంగా ఎదిగినాం. ఈ మహిళ ఉండడం వల్ల మాకు బాగా లాభపడ్డాం మేము. గ్రూప్లో లోన్ తీసుకొని అందరు డెవలప్ అయ్యారు. కూరగాయలు పండించుకుంటారు, మేకలు ఉన్నాయి, గొర్రెలు తీసుకున్నారు, బర్రెలు ఉన్నాయి, పాలు, చికెన్ సెంటర్ ఉన్నది. ఆర్థికంగా మంచిగా పిల్లల చదువు కూడా బాగుంది.
నేను గత ఎనిమిది సంవత్సరాల నుండి C S P point కస్ట customer service point నడుపుకుంటున్నాను. సెంటరింగ్ చెక్క తెచ్చుకొని మూడు సంవత్సరాలు అవుతుంది. నెలకు పదహారు పదిహేడు వేల దాకా వస్తుంది. అంటే కూలీ పనిలో వాళ్ళకు ఇచ్చేయంగా ట్వంటీ ఫైవ్ దాకా వస్తుంది.
మహిళలు స్వతహాగా ఎదగడమే కాదు, గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారు. గ్రామంలోని ప్రజాప్రతినిధుల్లో సగం మంది మహిళలే కావడం విశేషం. మొన్నటి వరకు మహిళా సర్పంచి ఉండగా వార్డు సభ్యుల్లో ఐదు మంది సహా ఎంపీటీసీ కూడా మహిళా సభ్యురాళ్లే. కాగా వారంతా గ్రామాభివృద్ధికి కలిసిమెలిసి ముందుకు సాగుతున్నట్లు చెబుతున్నారు.
చిల్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మహిళల పా మహిళల పాత్ర ఎంతగానో ఉంది. అప్పుడు ఉన్న కార్యదర్శి మహిళనే, సర్పంచ్ మహిళనే, వార్డ్ మెంబర్స్ ఎక్కువ మహిళలే ఉన్నారు. అంగన్వాడీ టీచర్స్ మహిళనే, మా ఏపీఎం మహిళ, హెడ్ మాస్టర్ మహిళనే, వివోఏగా మేము మహిళలమే. ఎక్కువ గ్రూప్స్ ఉండడం వల్ల అందులో ఎన్పిఏ లేకుండా ప్రతిదీ దాంట్లో ముందు అన్ని రంగాల్లో ముందుండడం వల్ల మమ్మల్ని గుర్తించడం జరిగింది.
ప్రభుత్వ పరంగా గ్రామంలో నిర్వహించే సమావేశాల్లో మహిళలు హాజరయ్యేలా అధికారులు అవగాహన కల్పించారు. ఫలితంగా గ్రామాభివృద్ధిలో ప్రతి మహిళలు భాగస్వాములయ్యారు. గ్రామాభివృద్ధికి సంబంధించి అధికారులకు సలహాలు, సూచనలు కూడా ఇస్తూ ఉంటారు. సమిష్టిగా నిర్ణయాలు తీసుకుని పక్కాగా అమలు చేస్తున్నారు.
పదిహేను వేల నుంచి ఈరోజు రెండు లక్షల వరకు లోన్లు తీ సొంతగా లోన్లు తీసుకొని సక్రమంగా కట్టుతూ ఒక్కొక్కరు మహిళలు ముప్పై నాలుగు గ్రూపుల నుంచి ప్రతి ఒక్క మహిళ అంటే అవసరం ఉన్నంత వరకు కంగన హాల్లో కూడా రెగ్యులర్గా అప్పులు తీసుకుంటూ నెరవేరుస్తూ ఉన్నారు. మా మాకన్నా ముందు పంతొమ్మిది కన్నా ముందు ఎన్నో సిటీలల్లో ఎక్కడెక్కడనో ఇలాంటి లోన్స్ దొరికేది. అట్లాంటిది మా గ్రామాలలో కూడా ఈ మహిళల ద్వారా కానీ మన ప్రభుత్వం కల్పించడం చాలా సంతోషంగా ఉంది.
ఊళ్ళో జరిగే ప్రతి కార్యక్రమంలో మహిళలు ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ప్రతి ఏ వ్యవస్థ కానీ, ఏ గ్రామ పంచాయతీ లెవెల్ కానీ, మన స్కూల్స్ కానివ్వండి, బిజినెస్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, అంగన్వాడీ ఆయాలే కానివ్వండి, మెయిన్ ప్రధాన పాత్ర మెయిన్ ముఖ్యంగా మహిళలదే ఉన్నది. వాళ్ళకు సహకారం మేము కూడా సహకారం అందించుకుంటూ ఉంటున్నాం. వాళ్ళ ఇప్పుడు బిజినెస్లు కానీ, కంగన హాల్స్ కానివ్వండి, అన్నీ ముందు పాత్ర వాళ్ళదే ఉన్నది. వాళ్ళకి ఇంకెంతో ప్రాధాన్యం ఇవ్వాలంటే వాళ్ళని ఇంకెంతో కృషి చేయాలి, మనం వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి.
దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ పంచాయతీ సతత్ వికాస్ పురస్కారాల ఎంపికకు అధికారులు సునిశిత ప్రక్రియను అనుసరించారు. బ్లాక్ స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు వివిధ స్థాయిల్లో ఐదు కమిటీలు ఏర్పాటు చేశారు. లోకలైజేషన్ ఆఫ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి అనుగుణంగా పంచాయతీలు కనబరిచిన పనితీరును క్షుణ్ణంగా పరిశీలించినట్లు చెబుతున్నారు.
నేను డిగ్రీ కంప్లీట్ చేసినా కూడా మా ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని. మా గ్రూప్ పేరు వచ్చేసి స్వర్ణజ్యోతి. నాకు అంటే ఖాళీగా ఉండుడు ఎందుకని మా హస్బెండ్ నేను ఒక బ్యూటీషియన్ నేర్చుకుని ఒక షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఎట్లా గ్రూపులు ఉన్నాయి కదా అందులో లోన్ తీసుకొని షాప్ పెట్టుకుందామని అనుకున్నాను. సరే మా హస్బెండ్ కూడా అందుకు సరే సపోర్ట్ ఇచ్చిండు నాకు. దానివల్ల నేను బ్యూటీషియన్ నేర్చుకొని కంప్లీట్ చేసి గ్రూప్లో లోన్ తీసుకొని షాప్ పెట్టుకున్నాము. గ్రూప్లో లోన్ తీసుకొని ఒకసారి ఇంటికి పెట్టుకున్నాము, ఒకసారి షాప్ పెట్టుకున్నాము, ఒకసారి మిషన్స్ కూడా కొనుక్కున్నాను. సో అంటే బయట వడ్డీ మనం బయట డబ్బులు లక్ష లక్షలు తెచ్చి వడ్డీ కట్టలేకపోతున్నాము. ఈ గ్రూప్ అయితే మాకు అన్ని తీర్లు అవైలబుల్గా ఉంది.
ఈ జాతీయ అవార్డు రావడానికి మేము మా మహిళల సహకారం బాగా ఉంది, బాగా కృషి చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా ఒక ఫోన్ చేయంగానే ప్రతి మహిళ కూడా మాకు సమావేశానికి వస్తారు. గ్రామ పంచాయతీలకు కూడా వచ్చి మాట్లాడుకోవడం, మీటింగ్ పెట్టుకోవడం, పొదుపులు మంచిగా కట్టుకోవడం, తీసుకోవడం. ఎంపీ అనేది గ్రూపుకు ఇప్పటి వరకు లేదు. మాకు ఒక మూడు కోట్ల వరకు లోన్లు ఇచ్చాం. దానికి మాకు మా ఏపీఎం గారు కానీ, మా సీసీ గారు కానీ, మా సీఏ కానీ మాకు ప్రోత్సాహం చేసి మంచిగా రాయడం, చేయడం, మన లోన్లు ఇప్పియడం చేస్తున్నారు. అలాగే మేము కూడా బ్యాంకుకి వెళ్ళి, బ్యాంకు ఎంపీ అనేది లేదు ఇప్పటి వరకు, బ్యాంక్ ఎంపీ అనేది లేదు, మంచిగా కడతారు మహిళలందరూ.
ఇలా మహిళలు సంకల్పిస్తే తాము ఉపాధి పొందడమే కాదు, గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తామని నిరూపిస్తున్నారు. అందుకే దేశవ్యాప్తంగా ప్రకటించే పురస్కారాల్లో చిల్లపల్లి రెండో స్థానంలో నిలిచింది. ఇది తమకెంతో సంతోషాన్నిచ్చిందని, ఇదే స్ఫూర్తితో మరిన్ని విజయాలు సాధిస్తామని ఇక్కడి మహిళాలోకం చెబుతోంది.